కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను నీ నామంతటి కంటే నీ విచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను నేను మొరుపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి నా ప్రాణముతో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి ఏహోవా భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదరు ఏహోవా మహాప్రభావము గలవాడని వారు ఏహోవా మార్గంలను గూర్చి గానము చేసెదరు ఏహోవా మహోన్నతుడనైన ఆయన ధీనులను లక్ష్యపెట్టును ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను నీవు నన్ను బ్రతికించెదవు నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపిదవు నీ కుడి చేయి నన్ను రక్షించును ఏహోవా నా పక్షమున కార్యము సఫలం చేయుము ఏహోవా నీ కృప నిరంతరముండును నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము ఆమెన్